Hi friends, welcome to Chittoor the boys channel. మామూలుగా మనము తాటి పండ్లు మీకు తెలిసే ఉంటుంది. ఇది చిన్న చిన్న సైజులో ఈ తాటి పండ్లు. ఇది చూసారా ఎంత పెద్దదో? ఎప్పుడైనా చూసినారు ఇంత పెద్దది? మనోడు తలకాయ ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మేము తాటి పండు వేటకి, అంటే తాటి పండుని కాల్చుకొని తినబోతున్నాము. మా కెమెరామెన్ సాయితో సహా మా ఫ్రెండ్స్ అందరూ, మేము మా బ్యాచ్ అంతా బయలుదేరాం అనమాట. ఈ రోజు వెళ్ళి తాటి పండ్లు తీసుకొస్తాం, కాల్చిపోతున్నాం, తినబోతున్నాం. విటమిన్స్ దాంట్లో పుష్కలంగా ఉంటాయి. నిప్పట్లు, వడలు అన్ని చేసుకొని తినొచ్చు దాంట్లోనే. తాటి చెట్టు, తాటి పండ్లు ఎలా ఉన్నాయి చూడండి.
ఆ చెట్టులో నుంచి రా కింద పడిన తాటి పండ్లు ఇవన్నీ. మా నాన్న అయితే దుమ్ము లేపుతాడు దీన్ని. తాటి పండ్లు అయితే మనోడి మన పిల్లకాయల తలకాయ ఎంత ఉంది, ఒక్కో సైజు ఒక్కోటి రెండు కిలోలు అయితే ఉంది. చూసారా ఎంత పెద్దదో? ఇది కాల్చుకొని తిన్నాము. కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది. దీంతో నిప్పట్లు కూడా చేస్తాం. ఈ తాటి పండ్లు ఇప్పుడు కాల్చుకొని తిన్నాం రండి.
ఒరే తాటి పండుగ పెట్టరా శాఖ. ఇట్లా తింటా ఉంటే ఏం మజా వస్తుంది తెలుసునా? ఈ విధంగా వేడి చేసి
కాల్చి తాటి పండు కేక. ఇది చూడండి మా అన్న ఏం చేయన్నాడు.
చెవులు తలకాయ.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది సూపర్ గా ఉంది టేస్ట్. నేను కూడా ఫస్ట్ టైం తిన్నా, భలే ఉంది. Subscribe to Chittoor the boys channel.